లేదంటే ఇహలోక సంబంధమైన వాటి కోసం కన్నీరు కారుస్తున్నామా, దుఃఖపడుతున్నామా, అది లేదు ఇది లేదని వేదన పడుతున్నామా? దేవుని వాక్యం చెప్తుంది, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు ఏది కావాలో సమస్తాన్ని నేను ఇస్తానని దేవుడు చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, మనం దేవుని సన్నిధిలో ఒక హిజ్కియా వలె మన బలహీనతల కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేద్దాం. హిజ్కియా యథార్థమైన హృదయంతో గోడ తట్టు తిరిగి దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నీ సన్నిధిలో నేను ఎలా నడుచుకున్నాను, నీ సన్నిధిలో నేను ఎలా జీవించాను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి, ఒక్కసారి నన్ను నీ దృష్టించి చూడమని ప్రార్థించినప్పుడు, కన్నీటితో మొరపెట్టుకున్నప్పుడు దేవుడు ఆ కన్నీటి ప్రార్థన ఆలకించి వెంటనే జవాబు ఇచ్చాడు. ఈరోజు మన ప్రార్థనకు జవాబు రావాలి. ఈరోజు మనం చేసే ప్రార్థనకు ప్రతిఫలం రావాలి. మన ప్రార్థన దేవుడు ఆలకించాలి. మన ప్రార్థనకు జవాబు రావాలంటే యథార్థమైన హృదయంతో దేవుని ఆరాధించాలి. యథార్థమైన హృదయంతో దేవునికి ప్రార్థన చేయాలి.